లాలు మిఠాయినా లబ్బరు మిఠాయినా అవురా తోలు జాండన్నా సందులేక లాలు మిఠాయినా లబ్బరు మిఠాయినా అవురా తాను జాండన్నా సందులేక లాలు మిఠాయినా లబ్బరు మిఠాయినా. ఆంజము కొబ్బరి నూనె, శనగ నూనె, యాపచేదో ఎప్పు నూనె, సంపంగ నూనె, పాలాయిలు కాళ్ళేమో.
పాలాలు కదా మరి పామాయిలు.
ఏ రాగిపిండి గలాసు. ఆంజము కొబ్బరి నూనె, శనగ నూనె, యాపచేదో ఎప్పు నూనె, సంపంగ నూనె, పాలాయిలు కాళ్ళేమో.
ఏ పామాయిల్ రదే.
రాగిపిండి గలాసు రే. ఆంజము కొబ్బరి నూనె పెద్దమ్మ యాపచేదు తీసుకో, దోశలు బాగా అవుతాయి. వద్దా? పట్టుకుంటే పో, ఏమి ఎస్టేట్
మానవా,
వెన్నూరు చేపలు చేపలు తెచ్చినట్టు.
నువ్వెవరు మానవా?
మానేదిలే
మానవా,
మానేదిలే, మా నాయన సుత్త తాగుతాం, తలకు పోసుకుంటాం, మీ నాయన సుత్త ఏం తాగుతానమ్మా?
అదేమన్నా చేసుకుని నువ్వెవరు అంటున్నాను.
ఏం మానేదిలే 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 మానవా.
మానవా, నువ్వెవరు మానవా? మానవా, నువ్వెవరు అంటున్నాను.
ఎరకొకటి తెచ్చిల్లమ్మా పెద్ద పేడ. ఏం చెప్పింది అది లేడా?
చెప్పవా? నువ్వెవరు మానవా?
నేను ఎవరన్నా ఎవరన్నా అయిపోతే పొద్దున్నే వ్యాపారాన్ని కట్టం వచ్చిన బోనీ చెయ్యి.
బోని అనగా
ఈ బుద్ధి ఉంది నీకు? ఏంది గల్లా నీ గల్లా కొబ్బరి నూనె గల్లా?
నూనెలనగా ఏమిటి మానవా?
ఇంటికి పక్కన సిక్కు పెట్టి తెచ్చినాయి నూనెలు ఇంక తెలదా?
తెలియదు మానవా మాకు.
పని కడ్రాయిలు ఉండే తీసుకో, జత ముప్పై.
మానవా, మేము వాడతాం అట్లాంటివే.
ఇప్పుడు వేసినావు లేదా?
వేసినాంలే.
బోనీ చెయ్యి.
బోని అనగా ఏమిటి మానవా?
పొద్దున్నే వ్యాపారాన్ని కట్టం వచ్చిన మా షబ్బర్నా కొడుకు నేను. నోరు ముసుకొని బోనీ చేసి.
బోని అనగా మాకు తెలియదు మానవా.
ఓరి కోసం యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరే.
మానవా, మా క్షేత్రము కదిరి.
తనకల్లో నల్ల చెరువు ఆ కదిరా?
అవును అవును మానవా.
కదిరిలో నాకు అందరు తెలుసు, నాకు తెలియకుండా ఊరియా కోనేటి కట్టిన మెట్లు కొట్టారు రామన్న కొడుక వెంకటప్ప మనోడా?
మానవా కాదు మానవా. అయ్యో మానవా కాదు
గుడి ముందర మెట్లు ఇచ్చి టోకన్ ఇస్తుందా మరి లచ్చిమొక్క కొడుక?
మానవా, వాళ్ళెవరూ కాదు మానవా.
నీవురా
మేము కదిరికోవలు వేలుతున్నటువంటి కదిరి దేవతలం.
దేవతలు.
అవును.
నీ పేరు?
గణమతిలేటి.
కట్టేసట్లే.
ఎలా మానవా?
ఈ పొద్దు కడ మీద లెక్కంటావు, రేపు మా మీద లెక్కంటావా?
మానవా
నేను సస్తే బాత్రూమ్ లేక పన్ను లావు ఎక్కువ జారి పడిపోయి వస్తాను నేను. కడ మీద లేకంట
మానవా, మా నామాంకితం గణమతిలేటి దేవతలం.
అంటే క్యాషియర్లో దేవేదే కౌంటర్లో నువ్వేం దేవత, నేను ఆ పక్క వారా
మానవా, చెర్ల దేవే దేవతలం కాదు, పైనుండే దేవతలం.
ఇంకెట్లా పైన ఏడుండేది మీరు?
అవును, పైన.
ఎలా చచ్చిపోయినావేమే?
మానవా, మేము జన్మించట ఇక్కడ.
పుట్టిండేదే పైన.
అవును, అంతా బాగున్నారు మానవా.
కదిర్లందరూ బాండర్ సమ్మె ఎట్లా చిన్న చెట్లు దొగేస్తారా?
ఏంది మానవా?
చిన్ని సీట్లు అంటే కూడా తెలదా?
తెలియదు మానవా మాకు.
ఏం పని చేస్తావు కదిర్లో?
ఏం పని చేయం
అడాసిముండా కొడుక. మా ఊర్లో ఎట్లే సమ్మె, ఒక రోజు డ్రామాకు బాగున్న ఎట్లా అంటారు సమ్మె.
మానవా?
ఏం పని చేయకుంటే అన్నం ఎట్లా?
మేము అన్నం భోజనం మానవా, అమృతం సేవిస్తాం.
మీ ఊర్లో ఏం రేటు క్వార్టరు?
డెబ్బై ఐదు రూపాయలు అంట మానవా. అది
బ్లాక్లో
అది కాదు మానవా, మీరు అనుకునే అమృతం కాదు మానవా, పంచామృతం.
ఏం చెప్పి చేస్తూలే మీరు? పాలు, పెరుగు, ఆప్లికాయలు, లాస్ట్లో గొర్రె పీసులు వేసి కలబెడతారు.
అవును అదే. అవును మానవా. మానవా, దానిమ్మ గింజలు అది వేరు ఇది వేరు.
అది వేరు, ఇది వేరు. సమ్మి కదిరి దేవుడు అంటున్నావు, ఏం ఎరకడ సీకులు గుట్టుకొచ్చింది ఇదే?
ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టింటే వరమిచ్చేకొచ్చిన మానవా.
ఎవరో భక్తురాలు తపస్సు పట్టింటే వరమిచ్చే కదిరి ఇంకెంత దూరం వచ్చినావా?
అవును మానవా.
సమ్మి ఎరకడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వచ్చినావు? కరెక్ట్ సిమెంట్లో ఎక్కింటావు, బైపాస్లో దిగి గాడి వేసుకొని రమ్మంటే వచ్చేయండి.
అంత కర్మ మాకేం మానవా, మేము మాయమయ దేవతలం.
ఇంకెట్లా సమ్య?
ఏం మానవా?
మాయమైపోయి దేవతలు నేను ఎప్పుడు చూసిందిలే సమ్య. ఇప్పుడు ఎట్లా మాయమైపో సత్యం నా కొడుకు దిక్కు లేక
మానవా, ముందరికి మళ్ళీ కొన్ని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని కోరుకో, అలాగే మాయమయ్యేదను.
ఇట్లా మళ్ళీ కొన్ని గోయిందన్ను వెనకాలకు పరిగితే డౌన్ లో పడి వస్తావు, వెళ్ళిపోతావు డౌన్కే.
లేదు వేడుకో మానవా.
రాయి తీసుకునే హాస్త నేను చూద్దాం, చూసుకోండి.
ఆ వేడుకో
నన్ను వెనకాలకు పోతే రాయిలు ఎత్తుకొడతా అలా ఒకటే వేడుకుందనా?
వేడుకో మానవా.
కదిరిదేవుడా వైకుంఠవాస పరన్న ఎక్కడా? మా కాళ్ళ కాడికి తీసేస్తాను నీకు. ఇట్లే మాయంగా నిజమైన దేవుడైతే.
అలాగే వేడుకో మానవా.
కదిరిదేవుడా వైకుంఠవాస పరన్నమ్మ మహానుభావ కదిరి దేవతలారా, మాయమైపోయే దేవుడు ఎప్పుడు చూస్తున్నావు సార్? మాయమైపో సమయ కదిరి దేవుడా. నిజమే రే, నేనే పొరపాటు పడితే మళ్ళా వేడుకుంటా. కదిరి దేవుడా వైకుంఠవాస పరన్నమ్మ, నా తప్పు అయిపోయింది ఒకసారి ప్రవేశంగా దేవా.
చూస్తేవా మానవా?
చూస్తే నా ముట్టి కింద అనుకుంటువే. నూట యాభై సార్లు మాయమైంది నేనైతే.
కదిరి దూరమని ఇక్కడే ఉన్నాంలే
కదిరి దూరమనే రాయితే సరేనే సమయ.
మానవా.
అంటే కదిరి దూరమని ఇక్కడే ఉన్నారు భక్తురాలు.
అవును
కొండమ్మ దేవి కొరమిచ్చింది మీరే.
నేనే మానవా.
ఎలాగో కొండమ్మ కొరమిచ్చినారు, అదే చేతులతో నాకేమన్నా చేసుకో.
ఆ నీకేమి కావాలి కోరుకో మానవా.
నాకు సమ్మె,
నీకేమి కావాలి మానవా?
నాకు సమ్మె, నాకు సమ్మె.
అలాగే కోరుకో మానవా.
ఏం తెలుసా మీ టైంలో నాకేది పుణ్యి.
రాగిపిండి గలాసు నీకేంట్రా సెంపర్ జుట్టు మగం నా కొడక కుష. ఏంది కట్టింగ్ నీ అమ్మ మొన్న నా కొడక కట్టింగ్ చేసిన కొడుకన్నా బుద్ధుండల్లా, చేపించుకున్న కొడుకన్నా ఉండాలరా. ఈ పక్క ఒక్క మెత్త కొట్టిన మాదిరి చుట్టుకారు మెత్తిచ్చి పైన కడత కూడి పెట్టినవే. మళ్ళా నోరు తీరుసు సమయ.
మానవా ఏడే ఉన్నామా?
ఏడుండమ్మా
నీకేమి కావాలి కోరుకో మానవా.
సమ్మె, నాకేమన్నా చేసిపో.
ఏమి కావాలి మానవా?
చెప్పు పెద్దమ్మ, చూసుకోండి. మిసిరికాయలు ఇలా నీకు అప్పుడే ఒక్క ఎంగిలి గారి పత్తని తుడుచుకోని.
ఎలా
సమయ నాకు పెళ్లి కాదు.
మానవా? పెండ్లా? చిన్నపిల్లవాడి కదా నువ్వు.
ఎవరా ఎల్జీ తినేమే.
నువ్వే
మనకేమన్నా లక్కవ కొట్టిందేమో చూడండి రా. ఏం చేస్తాడు మొన్న నా కొడుకు ఆధార్ కార్డు ఏం
నువ్వు తీసేది మైపా పై జేబులు పెట్టుకోరా.
ఎంత ఉంది రప్పా, అప్పుడే వామం చేసేసి నువ్వే. సమయ
మానవా,
పెళ్ళే
పెద్దవాడు అయినా అంటున్నావు, మరి అలాగే మూడు సంవత్సరాలు పెళ్ళి అవుతుంది పో మానవా. మానవా,
ఎవరు ఏమన్నా ఎక్కడికి పోయినా బట్టలు నిందే నువ్వు నేను ఎక్కడికి పో. సమయ అన్నాలు తట్టుకోలేను, కొంచెం ముందరికి రా, రా నన్ను ఎక్కుదురా.
మానవా,
నేనంటే ఎట్లా రోజులు తగ్గించువా.
మానవా, అలాగే ఓ సంవత్సరానికి ఎందుకో మానవా?
సంవత్సరం కాకుంటే రెండేళ్ళు అయిన ఉండింది సమ్మె. చీకులు కొట్లు ఎట్లంటే పైన చలి కదా, రెండు గంటలు అయిందనుకో అందరూ జతలు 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 పైన పనుకుంటారు సమ్మె. నాకు ఒకటే పోటుగాయలు రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దాలాడితే కొత్తూరులో ఎవరు రాలా.
ఎందుకు? యాల మానవా?
రగ్గు కోసం మనవా
నాకు ఫోన్ చేసింటేమే
ఇంకో మూట వేసుకో ముందు రాగులు. సమ్మె
మానవా,
పెళ్ళి చేయి
అలాగే అయింది పో మానవా.
చూసినాం పదలే పెట్టాడా. మేమంటే మేమంటే బాగుండదే. సమయ అయితే ఎంపల్లి కంతం తగినా
మానవా, మరి అలాగే పెళ్ళి అయింది పో మానవా.
పెళ్ళి అయిపోయిందా?
మానవా ఇక్కడ
అవును, నీకు వర్రాటకాయ కదా, అందుకే కాలు కాల్సింది.
వాళ్ళు నిజమే అనుకోవాలా మానవా?
నిజమే సమయ పెళ్ళి అయిపోయింది. మళ్ళీ అదే ఇప్పుడు పళ్ళు ఇస్తారు, పుల్లు ఇస్తారు, ఇంట్లోకి దోస్తారు, గడి పెడతారు, మంచం వెళ్ళిపోతుంది.
అదే అనగా
మంచం వేసి దుప్పటేసి దేవతలు ఏదైనా డ్యాన్స్ చేస్తారేమక, నాకంటే ముందుగా ఎగిరి వస్తాను. చేయి దించు ఆయన చేసేది నల్లగా అయిపోయి తెచ్చింది.
మానవా, మేము వేస్తాం అట్లాంటివే.
మీ అమ్మ చచ్చిగేవో నీ బ్యాగ్ తెచ్చింది అదే.
ఏమో నాది కాదు లేదే, వద్దులే.
తీద్దునా ఫస్ట్ నైట్
పెళ్ళైన మూడు రోజులకి ఎందుకో మానవా?
అయ్యో మొన్నాళ్ళు తట్టుకోలేను సమ్మె.
ఏమే అలాగే ఎందుకో మానవా?
ఇప్పుడే ఈ పల్ల శోభనం కూడా అయిపోయిందా? పోయి రేపు సమ్మె కదా, అప్పుడే ఇచ్చి పెడతాను అనుకుంటే నిన్న.
వేస్తా. ఏం మానవా?
ఇప్పుడు శోభనం అయిపోయింది కదా, మళ్ళీ అది ఇప్పుడు బిడ్డ స్వామి లాలి లాలి
అదే అనగా ఏమిటి మానవా? పెళ్ళైన సంవత్సరానికి సరిపో మానవా?
పెళ్ళైన సంవత్సరానికి బిడ్డలు పుట్టేదే అట్లే సమ్మె.
అవును.
ఈ పొద్దు రేయి రేపు పొద్దున్నేకి డాడీ
డాడీ పైసా
రాగి పిండి గల్లాసుదే. నువ్వు కుసర్ర ఊదు మకం నా కొడక బయట రే, ఏ బయట రే రాగి పిండి పొద్దున్నేకి డాడీ అనల్లా.
మానవా, ఇంత ఆత్రంగా ఉన్నావు కాబట్టి అలాగే ఒక మగబిడ్డనిచ్చిన పో మానవా.
అయ్యో నా కొద్ది సమ్మె మగబిడ్డలో తాగేసి కొడతారు నా కొడుకులు.
ఎలా మానవా?
ఆడబిడ్డ గల్ల
అలాగైతే ఒక ఆడబిడ్డనిచ్చిన పో.
ఎంతమంది పొగరైతే వద్దు నాకు, ఎవరన్నా కానీ ఇద్దరు బిడ్డలు గల్ల సమ్మె.
ఒకరు. ఎలా? ఈ కష్టకాలంలో ఎందుకు మానవ ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం పద బాలవాడి స్కూల్కి ఒక బిడ్డకు పదిహేడు కోడి గుడ్లు సమ్మె. ఇద్దరు బిడ్డలకు ముప్పై నాలుగు గుడ్లు, నెలంత తిన్న నాలుగు గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు రాగిపిండి గల్లాసి ఎత్తుకొని ఎరక జారసలా.
ఏ మానవా, అయ్యా
మన మగాన్ని మెడితో కొట్టి ఎక్కడ పోతాడు. అరే బుడ్డంకరకే భాష అప్పుడు ఓమ చేయనవయా సొమ్మె ఇద్దరు గల్ల ఆడబిడ్డలే, ఇద్దరు ఆడబిడ్డలేనా?
మానవా, అలాగే ఇచ్చినాను పో మానవా. అవును.
పద్దెనిమిది నా పెళ్ళాం ప్రెగ్నెంట్ అయిపోల్లా.
ఎందుకు మానవా?
ఎందుకు మనం అంటే పాల ప్యాకెట్లు, ఖర్జూరకాయలు, కలకండ, చిక్కీలు, బర్ఫీలు మీ నాయన ఇస్తాడా? ఇస్తాడా?
అలాగే ఇచ్చినాను పో మానవా.
కోరిన కోరికలు ఇచ్చిన మహానుభావుడు వరం ఇచ్చినారు, పెళ్లి చేసినావు, పెండ్లాం వచ్చింది, బిడ్డలు వచ్చినారు, కోడిగుడ్లు వచ్చినాయి.
అవును అవును మానవా. ఆ వచ్చింది, వచ్చినారు, వచ్చినాయి.
నాకేం వద్దుకుని నా పెండ్లాము బిడ్డలు కోడిగుడ్లు ఆడ పెట్టేసి పో, మగం పగలదంగేస్తా.
ఆ మానవా, మానవా, మానవా,
పెట్టాడా లే పెట్టిన మానవగా నువ్వు ఫస్ట్ చూపించే నా కోడిగుడ్లు నా పెండ్లామని చూపించేసి పో.
మానవా, అంత అమ్మచరం ఇట్లా ఉంటారు పో మానవా.
నీకేం పని అమ్మ చెరువు మెట్టకల్లా?
మేము దేవతలం కదా, లోకమంతా చూస్తూ ఉంటాం.
స్వామి నిజంగా దేవతలేనా?
అవును.
చాన్నాళ్ళ నుంచి ఒక కోరిక ఉంది స్వామి నాకు.
ఏం మానవా?
నాకు ఇవి పెన్లాం బిడ్డలు కూడా వద్దు, ఒక కోరిక అది చెప్పేసి వెళ్ళిపోతే చాలు.
ఏం అడుగు మానవా?
ఏం లేదు స్వామి, మీరు దేవతలు పైన ఉంటారు కదా, నిన్న మొన్న వానలు పడి కదా స్వామి, జోరుకు పడిపోయి నిలిచిపోతుంది వాన.
ఆ అవును. ఆ
అట్లా వాన జోరు పడినప్పుడు బాత్రూమ్ ఎడ కూర్చుంటావు?
మానవా,
ఎవరు వీడు? వాళ్ళ కాంగ్రెస్ చెట్లలో కూర్చునేది.
బాగా ఈగలు గీగలు మొత్తం స్వామి.
మానవా,
నిజంగా దేవుడు అంటే ఇక్కడ నిజస్వరమే ప్రజలకు చూపించదేవా?
ఏ రూపం కావాలి మానవా?
యాన్న పెరిగే బిడ్డలు చూపించావు, బాడీ సొల్లాక చచ్చిపోవాలి అట్లే. ఒక్కర రూపము కాటమరాయుడా కదిరి నరసింహుడా మదిలేరు స్వామి కాదు నాశనం కాదుక ఆమెలే పల్లి లోపల మొండా కొడుకుదే.
అలాగే మానవా.
మొన్న తెలిసిన వాళ్ళు పెండ్లు ఉంటే రారా పాదమ్మని ఏదో రింగ్ రోడ్ లో చౌడేశ్వరం కళ్యాణ్ మనకు పిలిచిన వచ్చినాడు. బాగా తినేసే తినేసిన గుమ్ము నిలిచేయకూడదు. హవాయి చెప్పులు నూరు రూపాయలు వేసుకొచ్చి వెయ్యి రూపాయలు మెట్లు తినుకొని వచ్చాను లోపల నా కొడుకు. ఈతకు మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడంటే గన్నమధ్య లేడు స్వామి, అంత సత్యమైంది. లోపల నా కొడుకు ఏంటి చేయాలి పని? హైదరాబాద్ ఎత్తుకున్నాడు, ఆడోళ్ళు మెట్టు ఒకటి మగోళ్ళు మెట్టు ఒకటి ఎత్తుకున్నాడు, సంకలో పెట్టుకుని వచ్చేసినాడు. మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడంటే అంత సత్యమైన దేవతలు ఏమని రమక్క వాని కాలికి ఇట్లా సుటికేసినది చూడు, వానికి వర్రటక్కేసి. అప్పుడే మా పెద్దప్పకు చూపించాడు నా పిల్లల్ని కాళ్ళకి చూడు ఏమో అని. అందుకే మామూలు వారానికి ఒకసారి ఊదిపోతుంది.
వాళ్ళు అడిగి నిన్ను ఇప్పుడు
అడక్కునే చెప్పాలి ఆ విషయము.
చెప్పకూడదు ఇట్లా.
మహానుభావుడు మదిలేసమ్మంటే అప్పా ఆహా వారానికి ఒకసారి నాకు యాళ్ళే పెద్దమ్మ పిండ్లే.
వదిలేసి నేను
ఆహా మేరా బేటా కా మేరా బేటా కా అరే ఆహా నాగు బాబుకు పోసి దేవుడా అని మొక్కుతారు. నాగు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు. నాకు పాము దేవుడైతే పాటు ఎందుకు వేసరా? నాకు పాము దేవుడైతే పాటు ఎందుకు వేసురా? మేరా బేటా వయ్యదు మేరా బేటా. నల్లరాయికి బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. నల్లరాయికి బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. నల్లరాయి దేవుడైతే ఒక్క ముద్దలు పోసునా? నల్లరాయి దేవుడైతే ఒక్క ముద్దలు పోసునా? మేరా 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 బేటా మేరా బేటా. ఆన్యమో కొబ్బరి నూనె.